అయితే కుట్రలు, కిరాయి రౌడీలతో అభివృద్ధిని అడ్డుకుంటున్నారని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారన్నమాట. అయితే ఒకానొక సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడారు. వరంగల్ను అభివృద్ధి చేస్తే సగం తెలంగాణ అభివృద్ధిలోకి వచ్చినట్టని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. అయితే ఉత్తర తెలంగాణకి తలమానికంగా వరంగల్ అభివృద్ధి చేస్తామన్నారు. వరంగల్ జిల్లా మంత్రి, ఇన్ఛార్జి మంత్రి పట్టుబట్టి అభివృద్ధి పనులు సాగుండాలని చెప్పి చెప్పారు. ఏడాది పాలన పూర్తి సందర్భంగా హన్మకొండలోని ఆర్ట్స్ కళాశాల మైదానం ఏర్పాటు చేసిన ప్రజా పాలన విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు. అయితే విమానాశ్రయం వరంగల్ రూపురేఖలు మారనున్నాయి. అయితే చాలా రాష్ట్రాల్లో 4-5 విమానాశ్రయాలు ఉన్నాయని చెప్పి వారు అన్నారు. తెలంగాణలో మాత్రం ఇప్పటి వరకు ఒకే ఒక ఎయిర్పోర్ట్ ఉందన్నారు. గత ప్రభుత్వం చేయలేని పనులు తాము చేస్తుంటే, పనులు చేస్తుంటే చూస్తూ కుట్రలు, కిరాయి రౌడీలతో అభివృద్ధి అడ్డుకుంటారని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మండిపడ్డారు. అయితే దుర్భివృద్ధితో అభివృద్ధి పనులు అడ్డుకుంటే ఊరుకునేది లేదని చెప్పి వారు కూడా హెచ్చరించారు. అయితే ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి ప్రజలంతా కోరుకున్నారని, తనను దీవించి పదవులు ఇచ్చిన ప్రజలు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు అనమాట. అయితే ఆడపిల్లలను కోటీశ్వరులుగా మార్చేందుకు ఈ ప్రభుత్వం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి ఈ కంకణం కట్టుకున్నామని చెప్పి అన్నారనమాట. అయితే గత ప్రభుత్వంలోని కొన్నేళ్ల పాటు మహిళా మంత్రి కూడా లేని వారు పదవిని అనుభవించారని చెప్పి వారు ఈ కార్యక్రమం ద్వారా చెప్పారు. అయితే కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేసేందుకు గత ప్రభుత్వానికి 10 ఏళ్ల పాటు మనసొప్పలేదని చెప్పి ఎంతో పట్టుదలతో కాళోజీ కళాక్షేత్రానికి పూర్తి చేస్తామని చెప్పి వరంగల్ గడ్డ నుంచి రైతులందరికీ మరోసారి మాట ఇస్తున్నా. సాంకేతిక కారణాల వల్ల కొందరికి 2 లక్షల లోపు రుణమాఫీ వర్తించలేదు. ఇచ్చిన మాట ప్రకారం రుణాలని మాఫీ చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారన్నమాట. అయితే ఒకసారి ఓడిస్తే మళ్ళీ ప్రజలు మొహం చూడరా అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. అయితే భారాస అధినేత మాజీ సీఎం కేసీఆర్ మాట ఇచ్చి 10 ఏళ్లలో రుణమాఫీ చేయలేదని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం 6 నెలల్లోనే రుణమాఫీకి 18,000 కోట్లు ఖర్చు చేసినట్టు వారు తెలిపారు. మోహం చూడరా, అధికారం ఇస్తే దోచుకోవటమా, ఓడిస్తే ఫామ్ హౌస్ లో కూర్చోవడమేనా మీ పని అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నేతల్ని ప్రశ్నించారు. ప్రజల మీద ప్రేమ ఉంటే ఎందుకు ప్రజల మధ్యకు రావడం లేదని చెప్పి నిలదీశారు. నిజంగా ప్రజలు కష్టాల్లో ఉంటే వాళ్ళ మధ్యకు వచ్చి ఎందుకు అడగటం లేదన్నారు. రాహుల్ గాంధీని చూసి కేసీఆర్ బుద్ధి తెచ్చుకోవాలన్నారు. 3 సార్లు అధికారం దక్కకపోయినా రాహుల్ గాంధీ ప్రజల మధ్య ఉన్నారు అని చెప్పి వారు గుర్తు చేసుకున్నారు. ప్రధాన ప్రతిపక్ష నేతగా కేసీఆర్ తన బాధ్యతలు ఎందుకు నిర్వహించట్లేదని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆ ప్రజా మీట్లో అందరికీ కూడా ప్రశ్నల వర్షంతో కురిపించి అందరికీ కూడా మాటలతో యుద్ధ భయాన్ని ప్రకటించారు. తెలంగాణను అవమానించిన వ్యతిరేకించి ప్రధాని మోడీకి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఊడిగం చేస్తున్నారని రేవంత్ రెడ్డి విమర్శించారు. గెలిపించిన సికింద్రాబాద్ ప్రజలు కిషన్ రెడ్డి ఎందుకు పట్టించుకోవడం లేదన్నారు. గుజరాత్ లో సబర్మతి సుందరీకరణకు సమర్థించి మూసీ సుందరీకరణకు ఎందుకు వ్యతిరేకిస్తున్నారని చెప్పి వారు ధ్వజమెత్తారు. అయితే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుతామన్నారు భట్టి విక్రమార్క.
అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుతామన్నారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామన్నారు. హన్మకొండలో ప్రజాపాలన విజయోత్సవ సభలో భట్టి మాట్లాడారు. వచ్చే 10 ఏళ్లలో మహిళలకు 1,00,000 కోట్ల మేర వడ్డీ లేని రుణాలు ఇస్తాం. వారిని లక్షాధికారులుగా చేయటమే ఈ ప్రభుత్వ లక్ష్యం. మహిళలను పారిశ్రామికవేత్తలుగా మార్చే కార్యక్రమాలు చేపడుతున్నాం. సోలార్ పవర్ ప్లాంట్ కు ఏర్పాటు చేసే అవకాశం వారికి కల్పిస్తున్నాం అని భట్టి విక్రమార్క ఈ కార్యక్రమంలో తెలిపారు. వరంగల్లో పలు అభివృద్ధి పనులు శంకుస్థాపన చేశారు. డిజిటల్ విధానంలో వివిధ అభివృద్ధి పనులు కూడా వారు ప్రారంభించారు.